ఈరోజు చాలా ముఖ్యమైన విషయం ఈ ప్రస్తావించాల్సి వచ్చింది మండలం కొంచెం పాత ఎట్లంక గ్రామం కృష్ణానది ఇటీవల కృష్ణానదికి వరదలు తీవ్రంగా రావటం పాటు నదీ గమనంలో మార్పు వచ్చిన తర్వాత ఆ గ్రామం తీవ్రంగా కోత గురవుతో వచ్చింది చాలా ఇల్లు కూడా కూలిపోయిన పరిస్థితి వచ్చింది గ్రామంలో చాలా భాగం ఇవాళ కృష్ణా లోనికి చొచ్చుకుని వచ్చిన పరిస్థితి వచ్చింది నిన్న ఒక నాలుగు ఇల్లు కూలిపోయిన పరిస్థితి కలిగింది అంచేత ఆ గ్రామాన్ని పరిరక్షించాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది ప్రత్యేకించి ఈ నది కోత గురువత ప్రాంతంలో రక్షణ గోడ నిర్మాణం చేయటం అలాగే వరదలో ఆ గ్రామానికి వెళ్ళటం చాలా కష్ట సాధ్యమైన విషయం కనుక దానికి ఒక వంతెని నిర్మాణం చేయించడం వెంటనే చేయాలని చెప్పి నేను ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాను ఎందుకంటే అంతా పేదవాళ్ళు ఎస్సీలు బీసీలు నివసించే గ్రామం అది ఆ గ్రామ చాలా తీవ్రమైన ఇబ్బందుల్లో ఉంది తీవ్రమైన ఆవేదనలో అక్కడ గ్రామస్తులు ఉన్నారు వారి ఆవేదన గమనించి తక్షణమే చర్యలు తీసుకోవాలని చెప్పి నేను ప్రభుత్వాన్ని కోరుతున్నాను